యేసయ్యకు ఓ విలువైన కానుక. యేసు మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియాకు పస్కా పండుగకు 6 దినములు ముందుగా వచ్చారు. మార్తా ఉపచారం చేస్తుండగా లాజరు మరియు యేసయ్య కూడా భోజనమునకు కూర్చున్నారు. అప్పుడు మరియా మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకుని యేసయ్య పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచింది. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండిపోయింది. తను స్వార్థం కోసం కాకుండా క్రీస్తు కోసం ప్రేమతో చేసిన కార్యం మరియు కృతజ్ఞతతో ఏ ప్రతిఫలం ఆశించకుండా మరియా అంత ఖరీదైన అత్తరు క్రీస్తు పాదములపై పూసి తన తల వెంట్రుకలతో తుడిచింది. యేసు లాజరును సమాధి నుండి లేపిన తర్వాత ఈ సంఘటన జరిగింది. లాజరు బ్రతికియుండి యేసుతో భోజనానికి కూర్చుండటం ఆ కుటుంబంలో బహు సంతోషాన్ని కలిగించింది. యేసు తన శిష్యులకు విందు ఏర్పాటు చేయడం చాలా సంతోషాన్నిచ్చింది. ఆ కుటుంబం యేసువారికి ఎంతో కృతజ్ఞత గలవారిగా ఉన్నారు. వారి ప్రేమ అంత గొప్పది కాబట్టి దేవుడు ఇలా సెలవిచ్చారు, మీరు అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించారు. మరి మనం మన అపరాధముల చేతను పాపముల చేతను చనిపోయిన వారముగా ఉన్నప్పుడు క్రీస్తుతో బ్రతికించారు మరియు పరలోకంలో చేరే అవకాశం ఇచ్చారు. మరి మనం దేవుని పట్ల ఇంకెంత కృతజ్ఞత మరియు యేసయ్యపై ప్రేమ గలవారమై ఉండాలి.